జనార్దనః దీపో హరతు మే పాపం దీపజ్యోతి నమోస్తుతే హ్యం సుఖ సంపదః ఆత్మజ్యోతి ప్రదీ.
ఈ కార్యక్రమం ప్రారంభించవలసిందిగా డాక్టర్ చంద్రశేఖర్ సార్.
శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. Thank you.
Doctor Y Shivakumar Goud గారు, ప్రముఖ కార్డియాలజిస్ట్ మరి.
కాకుండా రోటరీ క్లబ్ ఈ మధ్యలో మళ్ళీ హాస్పిటల్ కూడా రోటరీ క్లబ్ వచ్చినందుకు అందరికీ సంతోషము. నా ధన్యవాదాలు కూడా వాళ్ళ సొసైటీ వాళ్ళకు. Rotary Club and mega camp, particularly free mega camp conduct చేయడం అనేది చాలా కష్టపడాలి. ఆ, కష్టపడ్డందుకు ద- నాకు ధన్యవాదాలు చెప్తున్నాను రోటరీ క్లబ్ సొసైటీ వాళ్ళకు, హాస్పిటల్ పర్టికులర్గా. ఈ మెగా క్యాంప్లో పర్టికులర్లీ అందరూ సర్వైకల్ క్యాన్సర్ అయినా, బ్రెస్ట్ క్యాన్సర్ అయినా, ఆ, గుండె జబ్బులు ఉన్న వాళ్ళైనా, ఏదైనా కూడా ఆర్థోపెడిక్ సర్వీసెస్ కూడా ఆ, అన్ని హాస్పిటల్ నుండి, హాస్పిటల్ నుండి వాళ్ళు చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అండ్ పర్టికులర్లీ రోటరీ క్లబ్ ఫ్యూచర్లో కూడా ప్రతి నె- మూడు నెలలక, రెండు నెలలక సర్వీస్ చేయాలి, మెగా క్యాంప్ కండక్ట్ చేసి మెగా హెల్త్ సర్వీసెస్ చేయాలని, వాళ్ళకు అందరి ప్రజలకు, రోగులకు ఉపయోగం ఉన్నట్టు సర్వీస్ చేయాలని నా ఉద్దేశం. దానికి తప్పకుండా రోటరీ క్లబ్ ఏ విషయాలలో కూడా క్యాంప్ చేసి నేను తప్పకుండా మా మహావీర్ హాస్పిటల్ నుండి అయినా, కిమ్స్ హాస్పిటల్ నుండి అయినా, యాజ్ ఏ కార్డియాలజిస్ట్ శివకుమార్ గారిని నేను తప్పకుండా పార్టిసిపేట్ చేస్తానని చెప్తున్నాను. ధన్యవాదాలు.